అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఎం వెంకటేశ్వరరావు గారు రచించిన ఆ తరము మారుతోంది అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. వేగంగా పరిగెడుతోంది. రెండంకెలు ఒకటవ్వటానికి ఇంకా 15 నిమిషాలుంది. అప్పటికే గాఢ నిద్రపోతున్న వైదేహికి ఫోన్ మోగుతున్న శబ్దం వినిపించేసరికి చప్పున మెలకువ వచ్చింది. హాల్లో ల్యాండ్లైన్ ఫోన్ రింగ్ అవుతుంది. పక్కన పడుకున్న భర్తతో, ఏమండి ఫోన్ మోగుతున్నట్టుంది, కాస్త చూడరు అంది. వైదేహి లేద్దాం అనుకునేంతలో శబ్దం చేస్తున్న ఫోన్ నిశ్శబ్దం అయ్యేసరికి హమ్మయ్య అనుకుని నడుం వాల్చబోతుంటే ఫోన్ మళ్లీ మోగసాగింది. తప్పదన్నట్టు హాల్లోకెళ్లి ఫోన్ ఎత్తి హలో అంది. అమ్మా, నేను ప్రవీణ్ని. ఎలా ఉన్నావమ్మా? నాన్నెలా ఉన్నారు? అవతల వైపు నుండి కొడుకు గొంతు చాలా రోజుల తర్వాత వినిపించేసరికి కొండంత ఆనందం, కొంచెం తడబాటు, కాస్తంత ఉద్వేగం వెరసి అర్ధరాత్రి వైదేహి కళ్లలో రెండు కన్నీటి బొట్లు. ఎన్నాళ్ళైంద్రా ఫోన్ చేసి అంది గొంతు పెగల్చుకొని. బిజీ అమ్మా, అస్సలు తీరిక దొరకటం లేదు. ఓహో అంది కళ్ళొత్తుకుంటూ నిర్లిప్తంగా. నాన్న సెల్ స్విచ్ ఆఫ్ చేసినట్టున్నారు, చాలాసేపటి నుంచి ట్రై చేస్తున్నాను, బదుల్లేదే. నిద్రపోతున్నారు, లేపనా? వద్దులే, ఇది విను, మా ఇద్దరికీ హైదరాబాద్కి ట్రాన్స్ఫర్లొచ్చాయమ్మా. వచ్చే సోమవారం నేను జాయిన్ అవ్వాలి. నేను ఆదివారం ఉదయం అక్కడికి వస్తున్నాను. తనని ఓ నెలాగి రిలీవ్ చేస్తామన్నారు. ఇవాళ సాయంత్రమే తెలిసింది. అలాగా, చాలా సంతోషం నాన్న. నాన్నకి చెప్పమ్మా, ఉంటాను అని కొడుకు ఫోన్ పెట్టేసరికి వైదేహి మెల్లగా నడుస్తూ బెడ్రూమ్ చేరేసరికి భర్త చక్రపాణి లేచి కూర్చొని మంచినీళ్లు తాగుతూ కనిపించాడు. మీ సెల్ స్విచ్ ఆఫ్ చేశారా? లేదే అని మంచం పక్కన స్టూల్ మీదున్న ఫోన్ అందుకుని చూసి, స్విచ్ ఆఫ్ కాలేదు, స్విచ్ ఆఫ్ కాలేదు, ఛార్జింగ్ అయిపోయింది అన్నాడు పక్కన పెడుతూ. ప్రవీణ్ ఫోన్ చేశాడు. ఏమిటిటా అన్నాడు పడుకుంటూ. వాళ్ళిద్దరికీ హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయిందట. అలాగా, శుభం. శుభమేంటి శుభం? అవునోయ్, కొడుకు కోడలు మనవడు శుభంగాక మరేంటి? మీ మాటల్లో వెటకారం గ్రహించలేననుకోకండి. వెటకారమా? నీతోనా? నాకెందుకోయ్ ఈ వయసులో? అది కాదండి, అక్కడ వాళ్ళిద్దరూ ఉద్యోగాలకెళుతూ పసివాణ్ణి క్రచ్లో వదిలి వెళ్ళటం, అక్కడ వాడు ఏడవటం, వాణ్ణి చూసి వీళ్లు బాధపడటం, ఇహ మీద వాళ్ళకా చెర తప్పుతుంది అంటున్న వైదేహి వైపు చక్రపాణి విచిత్రంగా చూశాడు. మరో 10 నిమిషాల పాటు ఉన్న 2 బెడ్రూంలో కొడుకు కోడలికి ఏ బెడ్రూమ్ ఖాళీ చేసివ్వాలో, మనవడికి స్టాండు ఉయ్యాల ఎక్కడ వెయ్యాలో, మనవడికి ఏ టైంలో ఏ ఆహారం పెట్టాలో మురిపెంగా చెబుతున్న వైదేహి వైపు చిద్విలాసంగా చూశాడు.
ఏవి ఆ మంచినీళ్ళివ్వండి అంది ఆవలిస్తూ. చల్లని మంచినీళ్లు తాగి బాటిల్ పక్కన పెట్టి పడుకుందన్న మాటేగాని కంటి మీద కునుకు పట్టడం లేదు. ఇన్నాళ్లకి ఒక్కగానొక్క కొడుకు వచ్చి తమతో ఉండబోతున్నాడన్న ఆనందం వైదేహిని ఉక్కిరి బిక్కిరి చేస్తోంది. భర్త మౌనంగా పడుకోబట్టి సరిపోయింది. లేకపోతే మళ్లీ లేచి కూర్చొని ముచ్చట్లు పెడదాం అనుకుంది. చక్రపాణి కళ్ళు మూసుకుని పడుకున్నాడన్న మాటేగాని తరుముతున్న ఆలోచనలు కళ్ల మీదకొస్తున్న నిద్రకి వెనక్కి నెట్టేస్తున్నాయి. కళ్ళు తెరిచి భార్య వైపు చూశాడు. ఆమె పక్కకు తిరిగి పడుకుంది. తల తిప్పి పైకి చూశాడు. చీకటిని ఛేదించాలని చిన్న బెడ్లాంప్ నుండి వస్తున్న వెలుతురు చేస్తున్న ప్రయత్నాన్ని కళ్ళు చూస్తుంటే అప్పుడు అలుముకున్న నిశ్శబ్దాన్ని జయించాలని వాల్ క్లాక్ చేస్తున్న చిన్న శబ్దాన్ని చెవులు రిక్కించి వింటున్నాయి. వాటి రెంటిని తప్పించుకొని మనస్సు జ్ఞాపకాల దొంతర పైపొరల్ని స్పృశించేసరికి కళ్ల ముందు కావలసిన దృశ్యం ప్రత్యక్షమైంది. చక్రపాణి బ్యాంక్లో అసిస్టెంట్ మేనేజరు. కూతురు భావన ఎంఎస్సీ చదివి ఉద్యోగంలో చేరిన 6 నెలలకే పెళ్లి కుదరటం, ఆ పై నెలలోనే పెళ్లి జరగటం, మరుసటి నెలలో భర్తతో అమెరికా వెళ్లటం చకచకా జరిగిపోయాయి. ఏమిటండి ఇది? నిన్న మొన్నటి వరకు చదువులతో సరిపోయింది. పెళ్లైన అచ్చటా ముచ్చటా తేరకుండానే అమ్మాయి అమెరికా వెళ్ళింది అంటూ భర్త ముందు వైదేహి వాపోతుంటే ఇంజనీరింగ్ చదువుతున్న కొడుకు ప్రవీణ్, అమ్మా ఎప్పుడు నిన్నంటి పెట్టుకుని ఉండే కోడల్ని తీసుకురా, అప్పుడు అక్కయ్య ఇక్కడ లేదనే లోటు తెలీదు అనేవాడు. క్యాంపస్ ఇంటర్వ్యూలో ప్రవీణ్ ఎంఎన్సీ కంపెనీల ఉద్యోగానికి సెలెక్ట్ అవ్వటం, పూణేలో పోస్టింగ్ రావటంతో వెళ్లిపోయాడు. నెలకి 22,000 జీతం చూసేసరికి ఇన్నాళ్లు అంటిపెట్టుకున్న కట్టుబాట్లు కట్ల తెంపుకొని, ఇన్నేళ్లు అమ్మానాన్నల శిక్షణ క్రమం తప్పి విలాస జీవితానికి జీతం అక్షయ పాత్ర అయ్యింది. ఊరుకోలేక వైదేహి ఎప్పుడైనా కొడుకుని జీతం గురించి అడిగితే తను కట్టే బట్టలకి, తినే తిండికి, ఉంటున్న ఇంటికి వచ్చేది సరిపోతుందని చెప్పేవాడు. కొడుకు వైఖరి నచ్చక భర్తతో అంటే చిన్నతనంలే అనేవాడు. చాలా సంవత్సరాల తర్వాత ఇంటికొచ్చిన ఆప్తమిత్రుడు ఆదినారాయణ చూసి తెగ సంబరపడిపోయాడు చక్రపాణి. ఇద్దరు ఒకప్పటి కొలీగ్స్. ఆదినారాయణ ప్రమోషన్ మీద నార్త్ ఇండియాకి వెళ్ళాక ఈ మధ్యనే స్వరాష్ట్రానికి వచ్చాడు. మాటల మధ్య ఆదినారాయణ రెండో కూతురు హిమజ గురించి, చక్రపాణి కొడుకు ప్రవీణ్ గురించి ప్రస్తావనొచ్చి పెళ్లి మాటలు దొర్లాయి. హిమజ బ్యాంక్లో పనిచేస్తుందని చెప్పి ఓ పర్యాయం ఇంటికి రమ్మని ఆహ్వానించాడు ఆదినారాయణ. మరుసటి వారంలో మంచి రోజు చూసుకుని ఆదినారాయణ ఇంటికెళ్లారు చక్రపాణి దంపతులు. సాంప్రదాయబద్ధంగా ఉన్న హిమజను చూసి ముచ్చటపడి, అమ్మాయి అచ్చుమన భావంలాగే ఉందండి అంది భర్తతో వైదేహి. చక్రపాణి అదే ఫీల్ అవటంతో ప్రవీణ్ ఫోటోలు హిమజకు చూపించారు. ఆ మర్నాడు కొడుకుతో మాట్లాడి నెట్ ద్వారా హిమజ ఫోటోలు కొడుక్కి పంపారు.
10 రోజులు గడిచినా హిమజ గురించి కొడుకు అభిప్రాయం తెలపకపోయేసరికి వైదేహి 2-3 సార్లు ఫోన్ చేసేసరికి ఆఫీస్లో బిజీగా ఉన్నానని, ఈ వారం వస్తున్నాను, పైవారం వస్తున్నానని నెల రోజులు దాటేసి చివరికి తాను అంజలి అనే తన కొలీగ్ని ప్రేమిస్తున్నానని, 10 రోజుల్లో తమ పెళ్లి పూణే చాముండేశ్వరి ఆలయంలో జరుగుతోందని, తనని మన్నించి పెళ్లికి తప్పక రావాలని, ట్రైన్ టికెట్స్ కొరియర్లో పంపుతున్నామని గుక్క తిప్పుకోకుండా చెప్పి ఫోన్ పెట్టేసరికి చక్రపాణి వైదేహిలకు దిమ్మ తిరిగినట్టయింది. వైదేహి లంఘనాలు చేసినట్టు డీలా పడిపోయి విలపిస్తుంటే భార్యను సముదాయిస్తూ కొడుకు మీద కోపాన్ని దిగమింగుకుంటూ ఆదినారాయణకిచ్చిన మాట పోయినందుకు బాధని అణుచుకుంటూ నిద్రలేని రాత్రులు గడిపాడు చక్రపాణి. 4 రోజుల తర్వాత ఆదినారాయణకి ఫోన్లో విషయం చెప్పేసరికి ఆ రోజు సాయంత్రం ఇంటికొచ్చిన ఆదినారాయణని చూసి చేతులు పట్టుకొని క్షమించమనేసరికి, పాణి, ఈ రోజుల్లో ఇవన్నీ సహజం. అయినా ప్రవీణ్ ఏం తప్పు చేశాడని మీరిద్దరూ ఇంత ఫీల్ అయిపోతున్నారు? ఇష్టపడ్డ అమ్మాయిని ధైర్యంగా పెళ్లి చేసుకుంటున్నాడు అని ఇద్దరికీ నచ్చచెప్పి కొడుకు పెళ్లికి ఇద్దరిని పూనే పంపాడు. పెళ్లిలో పరాయి వాళ్ళలా దూరంగా నిలబడి 4 అక్షింతలేసి ఆ రాత్రి తిరుగు ప్రయాణం అయ్యారు. కనీ పెంచిన మమకారం మరొకరి ప్రాపకంలోకి తమ ప్రమేయం లేకుండానే వెళ్లిపోయిందన్న బాధతో నెల రోజుల వరకు కోలుకోలేకపోయింది. భర్త ఎంత నచ్చజెప్పినా ఆమెలో స్తబ్దత పోలేదు. అలవాటుగా అన్నీ జరిగిపోతూనే ఉన్నాయి. శూన్యమలికిన ఇంట్లో ఏ పండుగ తొంగి చూడదన్నట్టు మామూలుగానే 3 నెలలకో 4 నెలలకో ఇంటికొచ్చే ప్రవీణ్ చెప్పా పెట్టకుండా మరుసటి నెలలో భార్యతో వచ్చేసరికి వైదేహి ఆవేదన ఆవేశంలా మారి కొడుకు కోడల్ని గుమ్మంలోనే నిలబెట్టి వెళ్ళిపోమంటుంటే చక్రపాణి భార్యని లోపలికి తీసుకెళ్లాడు. అంజలికి వాళ్ళేం మాట్లాడుకుంటున్నారో భాష అర్థం కాకపోయి భావం అర్థమయ్యి నిశ్శబ్దంగా లోపలికొచ్చింది. ఆవేశం తగ్గిన వైదేహి కాసేపటికి మామూలై కోడలతో ఏం మాట్లాడబోయినా భాష అడ్డుపడి దూరాన్ని దగ్గర చేయలేకపోయింది. అంజలిని చూస్తున్న కొద్దీ ఆమె కళ్ళకి చూపు కందనంత దూరంలో హిమజ నిలబడి అత్తయ్యా అని నోరార పిలుస్తున్నట్టు అనిపిస్తుంటే కళ్ల ముందు నిలబడ్డ కోడలు మాజీ ఆంటీ అని పిలుస్తుంటే తెలుగుదనం తెల్లబోయినట్టు విలవెల్లాడింది ఆ కాలంలో తెలుగు బిఏ చదివిన వైదేహి మనసు. షడ్రసోపేతంగా కొడుకు కోడలి కోసం వంట చేస్తే రోటీ సబ్జీ కావాలని అంజలి అమాయకంగా అడుగుతుంటే వైదేహి విస్తుపోయింది. కోడలతో ఏం మాట్లాడాలన్నా కొడుకు అనువాదం చేయాల్సొచ్చేసరికి ఉండబట్టలేక, ఈ లక్షణంతో రేపు మా గొంతులో గుక్కెడ నీళ్ళైనా పోస్తుందంట్రా నీ పెళ్ళాం అంది కొడుకుతో వైదేహి. పెళ్లైన 10 నెలలకి కొడుకు పుట్టాడని మనవణ్ణి చూడటానికి రమ్మని ప్రవీణ్ ఫోన్లో చెప్పగానే అసలు కంటే వడ్డీ ముద్దనిపించిందేమో మనవణ్ణి చూడటానికి తహతహలాడుతూ వైదేహి బయలుదేరటంతో చిద్విలాసంగా ఆమెని అనుసరించాడు చక్రపాణి.
ఇద్దరు మనుషులకి ఇంత పెద్దిల్లా అనుకుంది వైదేహి కొడుకు కోడలు ఉంటున్న త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ చూసి. లోపలికెళ్ళాకగానే తెలియలేదు. కోడలి తల్లిదండ్రులు ఆ ఇంట్లోనే ఉండటం చూసి అవాక్కయ్యారు. వాళ్ల పద్ధతులు, వాళ్ళొండి పెట్టే తిండి తినలేక ఆ రోజు రాత్రి వైదేహి వంట చేసేసరికి ఆవురావురమంటూ తింటున్న కొడుకును చూసిన వైదేహి మనసు చెరువైపోయింది. ఆ తర్వాత మళ్లీ ఇదిగో సంవత్సరానికి కొడుకు బదిలీ వార్త విని ఉక్కిరిబిక్కిరైపోతోంది. ఇన్నేళ్లు ఓ పక్క తల్లిదండ్రుల బాధ్యతలు, మరో పక్క పిల్లల చదువు సంధ్యల బాధ్యతలు నెరవేర్చేసరికి వయసు మీద పడుతోందని గుర్తు చేస్తూ ఫలిత కేశాలు, బీపీ షుగర్లు బోర్డర్ లైన్లు దాటేశాయి. ఇప్పుడు కొత్త బరువు బాధ్యతల కోసం వైదేహి ఉబలాట పట్టం చూస్తుంటే బంధనాలు తెంచుకున్నా వీడని బంధాలు పంజరంలోనే పడి విలవిల్లాడుతున్నట్టు అనిపిస్తుంది. పెళ్లైన కొత్తల్లో ఎల్టీసీ మీద ఓసారి ఢిల్లీ, మరోసారి కన్యాకుమారి వెళ్లటం మినహా మరే మధురోహాలు లేవు. బ్యాంక్లో కొలీగ్సు ఎల్టీసీ మీద సిమ్లా వెళ్లాం, ఊటీ వెళ్లామని గొప్పగా చెప్పుకుంటుంటే చక్రపాణికి భార్య మాటలు జ్ఞాప్తికొచ్చేవి. మనం బ్రతుకుండగా మన దేశాన్ని కాదు కదా, కనీసం మన రాష్ట్రంలో ఉన్న ప్రదేశాలకు కూడా నన్ను తీసుకెళ్లేటట్టు లేరు అనేది. ఆమెకి విహారయాత్రలంటే అంత ఇష్టం మరి. వైదేహి మాటల్లోనూ వాస్తవం ఉంది. చిన్నప్పటినుంచి వింటున్న శ్రీరామనవమి ఘనంగా జరిగే పక్కనున్న భద్రాద్రి రాముణ్ణి చూడగలమా? దేశ విదేశాల నుంచి ఎంతో మంది వచ్చి కన్నుల పండుగగా తిలకించే ఏడుకొండలవాడి బ్రహ్మోత్సవాలకి వెళ్లగలమా? అంతెందుకు, హైదరాబాద్లో ఉన్న ఐమాక్స్లో ప్రాణం ఒప్పి ఓ సినిమా చూడగలమా? జీవితం ఎన్నేళ్లు గాడిలో తిరిగే గానుగెద్దులానే సాగింది. మధ్యతరగతిలో మధ్యంతరం వాళ్లకే ఈ బరువులు బాధ్యతలు. అటు కన్న తల్లిదండ్రుల్ని కడతేర్చడంలోనూ ఇటు కన్న పిల్లల్ని కృతకృత్యుల్ని చేయటంలోనూ మధ్య వారధుల్లా మారుతున్నారే తప్ప వాళ్లేం కోల్పోతున్నారో గ్రహించలేకపోతున్నారు. అది తెలుసుకునేసరికి వార్ధక్యపు వడిలో వచ్చి వాలిపోతున్నారు. వైదేహి దగ్గటం వినిపించేసరికి చక్రపాణితో అప్పటి వరకు తోడున్న కొడుకు తాలూకు జ్ఞాపకాలు వేగంగా వైదొలిగిపోయాయి. మంచం పక్కనున్న కిటికీ తెరిచాడు. చల్లగాలి రివ్వున వీచేసరికి ఆలోచనలతో వేడెక్కిన మెదడుకు హాయి అనిపించింది. అలసిపోయిన కళ్ళు రెప్పలు వాల్చగానే ఆలస్యం చేయకుండా నిద్ర ఆక్రమించుకుంది. 2 రోజుల తర్వాత ప్రవీణ్ వచ్చాడు. కుశల ప్రశ్నలు, అల్పాహారాలు పూర్తయ్యాక చక్రపాణి కొడుకుతో అబ్బిడ్స్ వరకు వెళ్దాంరా అన్నాడు. వాడెందుకు, మీరెళ్ళొద్దురు, బెడ్రూమ్ ఖాళీ చేయాలి, ఇల్లు సర్దాలి అందుకుంది వైదేహి. అవన్నీ నింపాదిగా చేసుకోవచ్చు, మేమిద్దరం వెళ్ళొస్తాం, నువ్వు త్వరగా వంట చెయ్యి. అమ్మా, నాకు బయట పనుంది, నాన్నతో వెళ్ళొస్తా అని తండ్రితో బయలుదేరాడు ప్రవీణ్. 20 నిమిషాల్లో తండ్రి కొడుకులిద్దరూ ట్యాంక్ బండ్ చేరుకున్నారు. బైక్ పార్క్ చేసి, రా ఇక్కడ కాసేపు కూర్చుందాం అన్నాడు చక్రపాణి. శ్రీశ్రీ విగ్రహం సమీపాన చెట్టు నీడన కూర్చుంటూ.
చెప్పండి నాన్న, ఏమిటి సంగతులు? అంతలో ప్రవీణ్ సెల్ ఫోన్ మోగింది. నెంబర్ చూసి హలో అంజలి బోల్ అంటూ భార్యతో 10 నిమిషాలు మాట్లాడి తండ్రి వైపు తిరిగి, అంజలి నాన్న, బాబిగారిని క్రచ్లో వదిలి ఆఫీస్కెళ్తుంటే ఏడుస్తున్నట్ట అన్నాడు. సరే, నువ్వు చేరబోయే ఆఫీస్ ఎక్కడుంది? హైటెక్ సిటీ దగ్గర. మరి మారేడుపల్లి నుంచి రోజూ వెళ్ళి రావటం దూరం అవుతుందేమో? దూరమే నాన్న, ఇద్దరం ఓ గంట ముందు బయలుదేరితే గాని టైంకి వెళ్ళగలం. బాబిగాని అమ్మ చూసుకుంటుంది. మేం వచ్చేసరికి రాత్రి 10 అవుతుంది. అలా చేస్తానని మీ అమ్మ చెప్పిందా? అదేమిటి నాన్న, అమ్మ చెప్పడం ఏమిటి? వినకూడదని విన్నట్టుగా అన్నాడు ప్రవీణ్. ఇప్పుడు మీ అమ్మ వయసెంతో తెలుసా నీకు? 50+ ఉండొచ్చు. మీ అమ్మ ఆరోగ్యం గురించి ఎప్పుడైనా అడిగావా? అమ్మకేమైంది నాన్నా? ఆరోగ్యం సర్లేదా? నాతో ఎప్పుడూ చెప్పలేదే. తెలుసుకోవాల్సిన అవసరం తీరిక నీకు లేవనుకుని చెప్పలేదేమోలే. ఏమిటి నాన్న కొత్తగా మాట్లాడుతున్నారు? కొత్త పరిస్థితులు ఎదురవుతున్నప్పుడు పాత పద్ధతులే పట్టుకు వేలాడటం ఇష్టం లేక. అంటే మీ అమ్మకి బీపీ షుగరు వచ్చాయి, నాకు బీపీ ఉంది. అందుకని నువ్వు నీ భార్యతో వచ్చి ఇంట్లో ఉండటం కంటే మీ ఆఫీసులకు దగ్గరలో ఇల్లు తీసుకుని ఉండటం మంచిదంటున్నాను. ఇంట్లో మమ్మల్ని ఉండొద్దు అంటున్నారా? ఇంకా మేము ఈ బంధాల ఉచ్చులోనే కూరుకుపోయి చచ్చిపోదలుచుకోవటం లేదు. మాకు స్వేచ్ఛ కావాలి, విశ్రాంతి కావాలి. మారుతున్న కాలంతో పాటు మాకున్న చిన్న చిన్న కోరికల్ని కనీసం ఇప్పుడైనా తీర్చుకోగలగాలి. ఎందుకంటే నాకింకా సర్వీసు 2 ఏళ్లుంది. మేమింట్లో ఉంటే మీకు స్వేచ్ఛ ఉండదంటారా? ఖచ్చితంగా. నేను నిన్ను తప్పు పట్టడం లేదు. మీ జనరేషన్ని చూసి మేం ఎంతో నేర్చుకోవాల్సింది ఉందని అనుకుంటున్నాను. మౌనంగా తండ్రినే చూస్తున్నాడు ప్రవీణ్. నిన్నే తీసుకో, చదువుకున్నన్నాళ్ళు ఎన్ని కబుర్లు చెప్పేవాడివి. అరటిపండు ఒలిచి మీ అమ్మ చేతిలో పెట్టి అరచేతిలో వైకుంఠం చూపించావు. మాటలతోనే ముల్లోకాలు తిప్పి చూపించావు. నీకు ఉద్యోగం వచ్చాక అవన్నీ నిజం చేస్తావని మీ అమ్మ కలలు కంటుండేది. కాని నీకు రెక్కలొచ్చాక గాని తెలియలేదా పిచ్చిదానికి? నువ్వు చెప్పిన తీపి కబుర్లన్నీ మున్ముందు ముగించబోయే చేదు మాత్రలపై పూసిన పంచదార పూతలని. ప్రవీణ్ మొహం వివర్ణమైంది తండ్రి మాటలకి. మమకారం మీకేగాని మాకు లేదంటూ జీవితంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ అవసరం మాకు లేదంటూ పక్కకు నెట్టేస్తుంటే, అవసరాల కోసం ఆప్యాయతల్ని అక్కున చేర్చుకుంటూ పబ్బం గడిస్తే చాలనుకునే పేగు బంధాల మధ్య ఇంకా ఇరుక్కుపోయి మళ్లీ ఇరుకు జీవితంలో కూరుకుపోదలుచుకోవటం లేదు. ఇక ఇంట్లో ఉన్నప్పుడు ఎంత వద్దనుకున్నా వచ్చిపోయే స్పర్ధలతో అశాంతిగా సర్దుకుపోయే కంటే ఎవరి మానాన వాళ్లుంటే కనీసపు ఆప్యాయతలు కొన్నాళ్ళైనా బ్రతుకుంటాయి. ఈవేళ మమ్మల్ని కాదనుకుంటే రేపు అవసానంలో ఎవరు చూస్తారు అంటావేమో. కాలం మారింది. కాలంతో పాటు ఇంకా ఈ అనుబంధాలు ఆప్యాయతల్ని పట్టుకు వేలాడే రోజులు అంతరించిపోతున్నాయి. మిమ్మల్ని చూసి మేము మార్పు తెచ్చుకోవాలి. లోకం చాలా విశాలమైనది.
ఒంట్లో ఓపిక ఉన్నంతవరకు ఒకళ్ళకొకలం, లేదంటే ఆర్థిక వెసులుబాటుంటే చాలు ఆదరించే ఆశ్రమాలు ఎన్నో ఉన్నాయి. పిల్లలపై మమకారం చంపుకోలేక వాళ్ల పంచనే పడుండి ఛీ ఛా అనిపించుకుంటూ అవసానంలో వృద్ధాశ్రమాలకి గెంటించుకునే కంటే ఓపిక తగ్గిన నాడు మా అంతటి మేమే ఆ ఆశ్రమాల్ని ఆశ్రయించటం గౌరవం, మర్యాద. బ్రతుకున్న అమ్మా నాన్నల్ని పిల్లలు ఎప్పుడైనా వచ్చి చూసెళ్తే చాలు అనుకుంటాం. ఇదంతా నిన్నేదో కించపరచాలని చెప్తున్నాను అనుకోకు. నీ భార్య పిల్లల్ని చూసుకోవటం నీకెలానూ తప్పదు. మీ అవసరాల కోసం మమ్మల్నింకా అవస్థల పాలు చేయొద్దు అంటున్నాను. మీకు లేని ఆప్యాయతల్ని మేమింకా పట్టుకొని వేలాడే ఓపిక లేదంటున్నాను. రెప్ప వాల్చకుండా చూస్తున్న ప్రవీణ్ భుజంపై చెయ్యేసి, చూడు, ప్రాయం వచ్చిన కూతురికి పెళ్లి చేసి పంపితే బరువు బాధ్యతలు తీరిపోతాయి. కాని 25 ఏళ్లొచ్చిన కొడుక్కి పెళ్లి చేస్తే బరువు దించుకున్న బాధ్యతలు వెంబడిస్తున్నాయి. అందుకే మేం మళ్లీ ఈ బాధ్యతలు రొంపిలోకి దిగదలుచుకోలేదు. ఈ విషయాలు మీ అమ్మ ముందో భార్య ముందో చర్చించడం సబబు కాదు. ఇంటి యజమానిగా నా నిర్ణయం నేను చెప్పాను. ఇప్పుడు నువ్వు కూడా భార్యాపిల్లలను కుటుంబ యజమానివయ్యావు కాబట్టి ఏం చేస్తే బావుంటుందో ఆలోచించి నిర్ణయం తీసుకోవడం నీ విజ్ఞతకే వదిలేస్తున్నాను అని ముగించి లేచాడు చక్రపాణి. మధ్యాహ్నం భోజనాలయ్యాక, ప్రవీణ్ రారా, ఈ గది ఖాళీ చేద్దాం అంటున్న తల్లితో, ఎందుకమ్మా, రోజు ఇక్కడి నుంచి హైటెక్ సిటీ వరకు వెళ్లి రావటం చాలా కష్టం, ఆఫీస్కు దగ్గరలో ఇల్లు తీసుకుంటాం అన్నాడు. అదేమిట్రా, విడ్డూరం కాకపోతే ఇద్దరు ఉద్యోగాలకెళితే పసివాణ్ణెవరు చూస్తారు? క్రచ్చులుంటాయి కదమ్మా అన్నాడు ప్రవీణ్ సోఫాలో పడుకుంటూ. ఏమిటన్నట్టు భర్త వైపు చూసింది వైదేహి. తనకేమీ తెలియదన్నట్టు పెదవి విరిచాడు చక్రపాణి గుంభనంగా. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.